హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్కి జరిగిందంతా గుర్తుకొస్తుంటే ఒక క్షణం బాధగా గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఇందాకటి నుండి చూస్తున్నాను, ప్రతిసారి విరాస్ని ఇన్వాల్వ్ కాకు అని అంటున్నావు. ఇంతేనా నువ్వు విరాస్కి ఇచ్చే వాల్యూ? నువ్వు విరాస్కి వాల్యూ ఇస్తావో ఇవ్వవో నాకు తెలియదు, కానీ నీకు ఒక విషయం మాత్రం నేను క్లారిటీ ఇస్తాను. నా తల్లిదండ్రులు చనిపోతూ నా పూర్తి బాధ్యత విరాస్ పైన పెట్టారు. అందుకే నా లైఫ్పై పూర్తి రైట్స్ విరాస్కి అలాగే నా అన్నయ్యకి ఉన్నాయి. నా విషయంలో విరాస్ అలాగే నా అన్నయ్య ఇద్దరు మాట్లాడడానికి పూర్తి రైట్స్ ఉన్నాయి. ఇంకొకసారి వాళ్ళని మాట్లాడొద్దు అన్నావంటే నేను అస్సలు ఊరుకోను. ఇందాకే నీ గురించి పాజిటివ్గా ఆలోచించాను, నువ్వు ఏ తప్పు చెయ్యలేదని, నీ తల్లిదండ్రులు చేసిన తప్పుకి నిన్నెందుకు బాధ పెట్టడం అని ఆలోచించాను. కానీ ఇప్పుడు అర్థమవుతుంది నా థింకింగ్ రాంగ్ అని. ఒకప్పుడు నేను విరాస్ విషయంలో తీసుకున్న నిర్ణయం తప్పు, కానీ ఈరోజు నేను తీసుకున్న నిర్ణయం కరెక్టు. వెళ్ళు, వెళ్ళి నీ పేరెంట్స్ దగ్గరే ఉండు, నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. పాపం మీ అమ్మ బాధపడుతుంది, వెళ్ళు ఓదార్చు అని వైష్ణవి చిరాకుగా అంటుంటే విరాస్ విక్రమ్ వైపు చూస్తూ, విక్రమ్, మీ అమ్మ వైష్ణవి విషయంలో చేసింది అలా ఎలా మర్చిపోయావు? తను ఆ నిషాతో చేతులు కలిపి నిన్ను వైష్ణవిని విడదీయటమే కాదు, ఇంకా వైష్ణవిని అంటూ ఇంకా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయేసరికి విక్రమ్ బాధగా విరాస్ వైపు చూస్తాడు. ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? ఇప్పటి వరకు నువ్వు ఇక్కడికి రావడానికి నీకు ఒక అర్హత అంటూ ఉండేది, ఎందుకంటే నువ్వు విరాస్ని ఫ్రెండ్గా అనుకుంటున్నావు కాబట్టి. కానీ ఈరోజు విరాస్ని నీ విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పి ఆ ఫ్రెండ్షిప్ని కూడా కట్ చేసుకున్నావు. ఇంకా నీకు ఈ ఫ్లాట్లోకి అడుగు పెట్టడానికి అస్సలు రైట్స్ లేవు. మీ అమ్మ బాధపడుతుంది అని ఆలోచించావు, కానీ నీ భార్య మనసుని ముక్కలు చేస్తున్నావని తెలుసుకోలేకపోయావు. ముందిక్కడి నుండి వెళ్ళిపో అని వైష్ణవి గట్టిగా అరుస్తుంటే వైష్ణవికి తన తలంతా ఒక్కసారిగా పట్టేసినట్టు అనిపిస్తుంటే గట్టిగా తన తలని పట్టుకోగానే వైషు ప్లీజ్ కంట్రోల్ అవ్వు అని విరాస్ వసు వైపు చూసి వసు వెళ్ళి వాటర్ తీసుకునిరా అని అంటాడు. వసు వెళ్ళి వాటర్ తీసుకుని రాగానే విరాస్ వైష్ణవిని కూర్చోబెట్టి, వైషు ప్లీజ్, నువ్వంత గట్టిగా అరవడం కరెక్ట్ కాదు, ఇంకా నీ హెల్త్ అనేది సెట్ అవ్వలేదు, ప్లీజ్ ముందు ఈ వాటర్ తాగు అని వైష్ణవికి వాటర్ పట్టిస్తుంటే విరాస్ ప్లీజ్ నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నేను రూమ్లోకి వెళ్తాను అని అనగానే సరే పద అని చెప్పి ఇంకా విరాస్ వైష్ణవిని తీసుకుని రూమ్లోకి వెళ్తాడు. వంశీ విక్రమ్ దగ్గరికి వచ్చి, అసలు నీ గురించి నా చెల్లెలు ఎంత గొప్పగా చెప్పిందో తెలుసా? నువ్వు తనని ప్రాణంగా ఇష్టపడుతున్నావని, నువ్వు తనపై చూపిస్తుంది నిజమైన ప్రేమ అని, ఎప్పుడు కూడా తన కళ్ళల్లో కన్నీళ్ళు రాకుండా చూసుకుంటావని, ఏ రోజు కూడా విరాస్ని వైష్ణవిని అనుమానించలేదని, ఇలా నీ గురించి ఎంత గొప్పగా చెప్పింది.
తను చెప్పిన మరుక్షణమే అవన్నీ అబద్ధం అని నువ్వు నిరూపించుకున్నావు కదా, గ్రేట్ విక్రమాదిత్య, ఇంకా మీరు బయలుదేరండి అని చెప్పి వంశీ స్పీడ్గా వైష్ణవి దగ్గరికి వెళ్తాడు. విక్రమ్ అక్కడి నుండి బయటకొచ్చి అక్కడే గోడకి జారపడి కళ్ళు మూసుకుంటాడు. విక్రమ్ బిహేవియర్కి వైష్ణవికి కళ్ళంటా నీళ్లు తిరుగుతుంటే మళ్ళీ తన పేరెంట్స్ విషయంలో విక్రమ్ తన పేరెంట్స్కి సపోర్ట్ చేయడం గుర్తుకొస్తుంటే తన మనసంతా చేదుగా అయిపోతుంది. అలాగే బెడ్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్ బయటకొచ్చి కొన్ని క్షణాలు కళ్ళు మూసుకోగానే తనకి జరిగింది మొత్తం గుర్తుకొస్తుంది. అసలు నేను అలా ఎలా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయాను. ఆ క్షణం మామ్ వైష్ణవి కళ్ళని పట్టుకోపోతుంటే ఎందుకో ఆ క్షణం మామ్ని చూడగానే చాలా బాధగా అనిపించింది. అందుకే ఆ టైంలో కోపంలో ఏం చేస్తున్నానో కూడా అర్థం కాకుండా వైష్ణవిని కొట్టడానికి కూడా వెనుకాడలేదు. ఇప్పటికే వైష్ణవికి నాపై కోపాన్ని ఎలా పోగొట్టుకోవాలో అర్థం కాక బాధపడుతుంటే ఇప్పుడు మళ్ళీ నేను వైష్ణవిపై చూపించిన కోపానికి వైష్ణవి కనీసం నా ఫేస్ కూడా చూడదు అని మనసులోనే బాధగా అనుకుంటూ ఇంతలో తనకి విరాస్ని తన విషయంలో ఇన్వాల్వ్ కావద్దు అన్న విషయం గుర్తుకు రాగానే టక్కున కళ్ళు తెరిచి, ఛ, అలా ఎలా విరాస్ని నా విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దు అని అన్నాను. విరాస్ నన్ను వైష్ణవిని కలపడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నాడు. నిన్నటి నుండి నా మైండ్ అనేది కరెక్ట్గా లేదు, చాలా పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది. వైషు నాకు దూరంగా ఉండటం వల్లనే నేను ఏం మాట్లాడుతున్నానో కూడా అర్థం కాలేదు. అలా ఎలా వైషుకి ఇష్టం లేకుండా తనని నా వెంట తీసుకుని వెళ్ళాలని అనుకున్నాను. నిజంగానే అమ్మ వైష్ణవి విషయంలో చేసింది అలా ఎలా మర్చిపోయాను. తను అత్తయ్య విషయంలో కూడా చాలా దారుణంగా ప్రవర్తించింది. కానీ తన కళ్ళెదురుగానే తన తల్లి ఇంకొకరి కాళ్ళు పట్టుకోపోతుంటే ఏ కొడుకు భరించగలడు? అందుకే ఆ టైంలో నేను నా పేషెన్స్ని మొత్తం కోల్పోయాను. కొంచెం ఆలోచించి ఉంటే బాగుండేది. కానీ మళ్ళీ వైష్ణవి, వంశీ, విరాస్ ముగ్గురి విషయంలో చాలా దారుణంగా ప్రవర్తించాను అని అలాగే బాధపడుతుంటే ఇంతలో తన షోల్డర్పై పడిన చేతికి విక్రమ్ పక్కకు తిరిగి చూడగానే అక్కడ విరాస్ ఉంటాడు. విరాస్ని చూడగానే తన బాధ ఎక్కువ అవుతుంటే స్పీడ్గా విక్రమ్ విరాస్ని హగ్ చేసుకుని, నేను కావాలని చేయలేదు విరాస్, ఆ టైంలో అసలు ఏం జరిగిందో తెలీదు. అమ్మని ఆ పరిస్థితుల్లో చూడగానే నేను అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయాను. నీ విషయంలో కూడా నేను చాలా తప్పుగా ప్రవర్తించాను, నన్ను క్షమించు అని బాధగా అంటుంటే తన కళ్ళ వెంట కన్నీళ్ళొస్తుంటాయి. విక్రమ్ ఫ్రెండ్ అంటే సంతోషంలోనే కాదు, బాధలో కూడా తోడుగా ఉండేవాడు. నీ మెంటల్ కండిషన్ ఎలా ఉందో నాకు అర్థమైంది, నాతో రా అని చెప్పి విరాస్ విక్రమ్ని అక్కడి నుండి బయటికి తీసుకుని వెళ్తాడు.
కొంత సమయం తర్వాత విరాజ్ కార్ అనేది ఒక రెస్టారెంట్ దగ్గర ఆగుతుంది. ఇంకా విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా లోపలికి వెళ్ళగానే విరాజ్ టూ స్ట్రాంగ్ కాఫీ ఆర్డర్ ఇచ్చి విక్రమ్ వైపు చూస్తూ, విక్రమ్ నీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ ఆ టైంలో నువ్వు వైష్ణవి విషయంలో కొంచెం ఎక్కువగానే రియాక్ట్ అయ్యావు. ఒక విషయం ఆలోచించు, తనకి సడన్గా నువ్వు తనకి బావవి అవుతావని తెలిసింది. తను దానిని రిసీవ్ చేసుకోవడానికి కొంచెం టైం ఇవ్వాలి కదా. మార్నింగ్ నిన్ను చూసిన తర్వాత కొంచెం ఇష్యూ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ నీ పేరెంట్స్ అక్కడికి రావడం వలన వైష్ణవి, వంశీ ఇద్దరు కూడా చాలా కోపాన్ని తెచ్చుకున్నారు. కానీ నువ్వు కూడా కొంచెం వైష్ణవి విషయంలో ఆలోచిస్తే బాగుండేది అని అనిపించింది. ఎనీవే, మీ మదర్ని చూడగానే నీకు బాధగా అనిపించింది, కాదని అనడం లేదు. కానీ రాధాత్తి విషయంలో జరిగింది కూడా చాలా బాధాకరమైనది. తను తన పుట్టింటికి దూరం అవ్వడం రాధాత్తయ్యకి ఎంత నరకాన్ని ఇచ్చిందో నువ్వు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి కదా. ప్లీజ్ కొంచెం వైష్ణవి గురించి ఆలోచించు అని విరాజ్ చెప్పగానే, తప్పకుండా విరాజ్, నేనే ఆ టైంలో కొంచెం ఎక్కువగా రియాక్ట్ అయ్యాను. ఇప్పుడు వైషు కోపాన్ని ఎలా తగ్గించాలో నాకు అర్థం కావడం లేదు. నాకు వసు ముందుగానే చెప్పింది, వైష్ణవి అక్కకి ఒక టూ డేస్ టైం ఇవ్వండి, తను ప్రశాంతంగా ఉన్నప్పుడు మీరు తనపై చూపించిన ప్రేమ గురించి ఆలోచిస్తుంది అని. నిజంగానే వైషు నా గురించి ఆలోచించి వంశీతో చాలా బాగా పాజిటివ్గా చెప్పిందని ఇందాక వంశీ మాటలను బట్టి అర్థమైంది. కానీ తను నా గురించి పాజిటివ్గా ఆలోచించిందో లేదో, నేనే నా బిహేవియర్తో వైష్ణవి మైండ్ మొత్తాన్ని చేంజ్ చేసేసాను. ఇప్పుడు తను నాపై చాలా కోపంగా ఉంటుంది కదా విరాజ్ అని విక్రమ్ బాధగా అంటుంటే, ఇంక ఇవన్నీ వదిలేసే విక్రమ్, అసలు జరిగిందంతా మర్చిపో. వైష్ణవి కోపం, తన బాధ, తన ప్రేమ అవన్నీ పక్కన పెట్టు. అలాగే మీ పేరెంట్స్ చేసిన దాని గురించి కూడా మర్చిపో. నువ్వు ప్రవర్తించిన బిహేవియర్కి తప్పకుండా వైషు మనసులో ఒక నెగిటివ్ ప్లేస్కి వెళ్ళిపోయావు. ఇప్పటి నుండి వైష్ణవి మనసులోకి మళ్ళీ నువ్వు ఎలా ప్లేస్ని సంపాదించాలా అన్న దాని గురించి ఆలోచించు. మళ్ళీ వైష్ణవిని కొత్తగా ప్రేమించడం మొదలుపెట్టు. మొదటి నుండి మళ్ళీ నీ లైఫ్ అనేది స్టార్ట్ అవుతున్నట్టు ఈ రోజు నుండి ప్రతి క్షణం వైష్ణవి వెనకే ఉంటూ నీ లైఫ్లో తను ఎంత ఇంపార్టెంటో తనకి తెలిసేలాగా చెయ్యి. నీ ప్రేమతో మళ్ళీ వైష్ణవిని పూర్తిగా నిన్ను ప్రేమించేటట్టు చేసుకో. అది కొంచెం కష్టమే, ఎందుకంటే వైషు ఒక్కసారి ద్వేషిస్తే అంత త్వరగా తన మనసుని మార్చుకోలేదు.
కానీ నీ విషయంలో వైషు కొంచెం ఆలోచిస్తుందని అనుకుంటున్నాను. అందుకే ఈ క్షణం నుండి వైష్ణవిని నీ ప్రేమతో ఎలా మార్చుకోవాలో ఆలోచించడం మొదలుపెట్టు అని విరాజ్ చెప్తుంటే విక్రమ్ అలాగే విరాజ్ వైపు చూస్తూ, thank you విరాజ్, నిజంగా ఒక ఫ్రెండ్ బాధలో ఉంటే తన బాధని పంచుకుని తనకి సపోర్టుగా ఉంటూ పక్క నుంచి గైడెన్స్ ఇచ్చేవాళ్ళుంటే నిజంగా వాళ్ళు ఎంత పెద్ద ప్రాబ్లంలో ఉన్నా కూడా ఆ ప్రాబ్లం అనేది చాలా చిన్నగా కనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు చెప్పిన తర్వాత కూడా నా ప్రాబ్లం అనేది నాకు కొంచెం చిన్నగా అనిపిస్తుంది. తప్పకుండా ఈ క్షణం నుండి మళ్ళీ వైష్ణవిని కొత్తగా ప్రేమించడం మొదలు పెడతాను. ఒకప్పుడు ఎటువంటి కష్టం లేకుండా తన ప్రేమని పొందగలిగాను. కానీ ఇప్పుడు వైషు ప్రేమని పొందటానికి తప్పకుండా నా ప్రయత్నం నేను చేస్తాను. Thank you విరాజ్ అని విక్రమ్ అనగానే ఫ్రెండ్స్ మధ్య థ్యాంక్స్లు అవసరం లేదు, ఇంకా వెళ్దాం పదా అని చెప్పి ఇంకా విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా కాఫీ తాగి అక్కడ నుండి ఫ్లాట్కి స్టార్ట్ అవుతారు. ఇంక ఈ ఎపిసోడ్తో ఎమోషనల్ ఎపిసోడ్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. ఇప్పటి నుండి విక్రమ్ ఒక లవర్ బాయ్ లాగా మారి వైష్ణవిపై ప్రతిక్షణం ప్రేమని చూపిస్తూ ఉంటాడు. వైష్ణవి కోపం, విక్రమ్ ప్రేమ, ఇద్దరి మధ్య టామ్ అండ్ జెర్రీ ఫైట్స్ అన్నీ బాగుంటాయి. కొన్ని రోజులు ఇలా కంటిన్యూ చేసి తర్వాత వైష్ణవికి నిజం తెలిసేలాగా చేసి ఇంకా ఐదు జంటల పెళ్ళిళ్ళు అయిపోయేలాగా చేస్తే ఇంకా మూడుముళ్ల బంధం సీరియల్ అనేది సంపూర్ణమవుతుంది. వంశీ అమెరికాకి వెళ్ళిన తర్వాత ఇంట్రాగేషన్లో రామ్మూర్తి తన పేరెంట్స్ని చంపాడని తెలుసుకోగలుగుతాడా? అసలు రామ్మూర్తి వైష్ణవికి ఏం చెప్పాడనేది విక్రమ్ విరాజ్ ఇంకా ఆలోచించలేదు. జస్ట్ తను వైష్ణవికి విక్రమ్ బావవుతాడని చెప్పాడని అనుకుంటున్నారు. మరి అసలు రామ్మూర్తి వైష్ణవికి ఏం చెప్పాడో విక్రమ్కి విరాజ్కి నిజం తెలిసిన తర్వాత రామ్మూర్తి పరిస్థితి ఏంటి? అన్నీ నెమ్మదిగా ఒక కన్క్లూజన్కి తీసుకొద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.